దేవుని వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. పాత నిబంధనలో దినవృత్తాంతములు మొదటి గ్రంథము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదో వచనము నేను చదువుతాను. పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి మనస్సునకు తెచ్చుకొని ధైర్యము వహించి పని జరిగింపుము. సమూయేలు మొదటి గ్రంథము సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము పన్నెండవ వచనము. అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రనివాడును చక్కని నేత్రములు గలవాడును చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. సెప్టెంబర్ మాసములో మొదటి దినమందు ప్రభువు దినముగా మీ సన్నిధిలో మేము చేరి మిమ్మును స్తుతించుటకు, ఆరాధించుటకు, మీ సన్నిధిలో సహవాసము చేయడానికి మాకిచ్చిన ధన్యతను బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము.
ఆరాధన అంతటిలో మీరు తోడై ఉన్నందుకు స్తోత్రములు. కొద్ది నిమిషాలు మీ వాక్యము కొరకై కనిపెట్టుకొని మీ లేఖనములో మేము చదువుకొని ఉండగా మీరు దీవించి మాతో మీరు మాట్లాడమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియులారా, మనము దేవుని గ్రంథములో నుండి రెండు లేఖన భాగాలు మనం చదువుకున్నాము. ఆ రెండు లేఖన భాగాలలో దేవుడు కోరుకున్న వ్యక్తులను మనం చూస్తున్నాం. దేవుడు కోరుకున్న వ్యక్తులు ఎవరు వారు? ఒకటి దావీదు, రెండు సొలొమోను. దేవునికి ప్రతి మానవుని పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంటుంది. దేవునికి ప్రతి మానవుడు కూడా అవసరమే. కానీ ఆయన సంకల్పములో, ఆయన ప్రణాళికలో ఉన్నవారు ఆయన తన చిత్త ప్రకారముగా ఏర్పరచుకొని వారిని తన ఘనమైన పని కొరకు సిద్ధపరచి వాడుకుంటాడు. అలాగే దావీదును దేవుడు కోరుకున్నాడు, సొలొమోనును కూడా దేవుడు కోరుకున్నాడు. ఎందుకు కోరుకున్నాడు మనము తరువాత ఆలోచన చేద్దాం. ప్రభు మనలను కూడా కోరుకుంటున్నవాడు, మనలను కూడా ఎన్నుకుంటున్నవాడు.
ఉదాహరణకు మార్కెట్కు మనం వెళ్ళాము, టమోటా పండ్లు మనము చూసాము. టమోటా పండ్లు మనకు ఒక కిలో అవసరమై ఉన్నవి. మనం ఏం చేస్తాము? అమ్మా, ఒక కిలో టమాటా పండ్లు నాకు కావాలి అని అమ్మే వ్యక్తికి మనం చెప్తే ఆమె ఏం చేస్తుంది? తన గంపలోనికి ఏవైతే వస్తావో అవన్నీ తూకము వేస్తుంది. అట్లా తూకము వేసినప్పుడు మనం తీసుకుంటామా? మరీ ముఖ్యంగా సోదరీలు ఏం చేస్తారు? దానిలో మంచి మంచి పండ్లు ఏరుకొని వాటిని బుట్టలో వేసుకొని అమ్మే వ్యక్తికి ఇస్తారు తూకం వేయమని. అంటే దానిలో కుళ్ళిపోయినవి, మెత్తపడినవి, బాగున్నవి ఒకే గంపలో ఉన్నవి. కానీ మనం ఏం చేస్తున్నాం? ఏం చేస్తున్నామమ్మా చెప్పండి? ఏం చేస్తున్నాం? మంచి మంచి పండ్లు ఏరుకుంటాము. అమ్మేవారు కొంచెం ఓర్పు గలవారైతే ఏం చేస్తారు? ఏరుకోవడానికి సమయం కూడా ఇస్తారు. ఓర్పు లేనివారు, ఓపిక లేనివారు, ఏమ్మా నీవు తీసుకునే కిలో టమాటాలకు నా గంప అంత చిందరవందర చేశావు. ఒకవేళ తీసుకోకపోతే ఆమె ఆమె పరిస్థితి ఎట్లా ఉంటుంది? అమ్మే వ్యక్తి ఇసరా బసరా మాట్లాడుతుంది. అంటే మనము సమాజంలో మంచి మంచి పనులు ఏరుకోవడానికి మనం ఎంత శ్రద్ధ పెట్టుతామో దేవుడు కూడా తన కొరకై ఏర్పరచుకోవడానికి ఆయన లోకములో కొందరిని సెలెక్ట్ చేసుకుంటున్నాడు.
కానీ అందులో ప్రతి మనుష్యుడు కూడా బలహీనుడే అని వ్రాయబడి ఉంది. లోకములో మూడు రకాల తరగతులు కలిగిన ప్రజలు ఉన్నారు. ఎవరు అంటే బాగా పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు. రెండవది జ్ఞానములో దిట్ట కలిగిన వారు. మూడవది గుండె బలము, డబ్బు బలము, కండబలము కలిగిన వారు ఉన్నారు. వారు ఎవరికి పనికొస్తారు? ఎవరికి? లోకానికి పనికొస్తారు. కానీ ప్రభువుకు ఎవరు కావాలి? ఆయనే పేరు ప్రఖ్యాతి కలిగిన వాడు. ఆయనే జ్ఞానములో సర్వ సమృద్ధిని కలిగినవాడు. ఆయనే సమస్తమును అదుపు చేయుటలో బలవంతుడు. ఇప్పుడు ఆయనకి ఎవరు కావాలి? పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు కావలెనా? జ్ఞానములో దిట్టపరులు కావలెనా? బలవంతులు కావలెనా? కాదు కాదు. ఆయనకెవరు కావాలి అంటే ఒక లేఖనం మీ జ్ఞాపకం చేస్తాను. కొరింథీ మొదటి పత్రిక తీయనక్కర్లేదు. కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వచనాలు చూస్తే, ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు ఎన్నిక లేని వారిని, జ్ఞానము గలవారిని సిగ్గుపరచుటకు జ్ఞానము లేని వారిని, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు బలహీనులను దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎవరిని? ఒకటి, ఎన్నిక లేని వారిని. ఎక్కడ? సమాజములో. రెండవది జ్ఞానము లేని వారిని. మూడవది బలహీనులను. ఎన్నిక లేని వారిని, జ్ఞానము లేని వారిని, బలహీనులను సమాజము ఇష్టపడుతుందా, ఇష్టపడదా?
మీరే చెప్పాలి. ఆ? ఇష్టపడుతుందా? సమాజము వరకు ఎందుకు? మీ పాలెములోనే మీ పాలెములోనే డబ్బున్నవారు ఉన్నారు, జ్ఞానము కలిగిన వారు ఉన్నారు, బలవంతులు ఉన్నారు. మరి ఒక వైపు డబ్బు లేని వారు ఉన్నారు, జ్ఞానము లేని వారు ఉన్నారు, బలహీనులు ఉన్నారు. మీరు ఎవరిని ఇష్టపడతారు చెప్పండమ్మా? ఎవరిని ఇష్టపడతారు? మోమాటం లేకుండా మనం చెప్తే డబ్బున్న వారిని, జ్ఞానములో దిట్టపరులైన వారిని, బలము కలిగిన వారిని మనం ఇష్టపడతాం. కానీ ప్రభువుకి ఎవరు కావాలి? ఎన్నిక లేనివారు, జ్ఞానము లేనివారు, బలహీనులు. అటువంటి వారిని ప్రభువు ఎన్నుకొని ఏర్పరచుకొని వారిని తన రక్తము ద్వారా కడిగి తన పని కొరకై సిద్ధపరిచే నమ్మకమైన ప్రభు. మన క్రైస్తవ సునాద కీర్తనలో ఒక పాత పాట ఉంది. ఏమిటి అంటే, ఎన్నిక లేని నన్ను ఏర్పరచుకునే శ్రీయేసుడు, ఏ దారి లేని నాకు క్రీస్తేసే పరలోక మార్గమాయెను, ఎన్నిక లేని నన్ను. ఎవరు ఏర్పరచుకున్నారు? యేసు ప్రభు ఎన్నిక లేని మనలను ఏర్పరచుకున్నాడు. ఏ దారి మనకు లేదు, ఏ దారి మనకు లేదు. కానీ యేసు క్రీస్తే పరలోకమునకు దారిగా నిలిచెను.
కాబట్టి ప్రభు ఏర్పరచుకొను దేవుడు ఆయన చేత ఏర్పరచబడిన వారు ఆయన కొరకై జీవించుటకు ఆయన సిద్ధపరిచే ప్రభువుగా ఉన్నాడు. దావీదును దేవుడు కోరుకొనెను, సొలొమోనును దేవుడు కోరుకొనెను. సమూయేలు యెష్షయి ఇంటికి వచ్చాడు. వచ్చినప్పుడు సమూయేలు ఎదుటికి మొదటి కుమారుడు వచ్చాడు. రాగానే అతని ఎత్తును అతని రూపమును చూచి సమూయేలు లేచి అతనిని అభిషేకించుటకు వెళ్ళుచున్నాడు. దేవుడు వెంటనే అతని ఎత్తును అతని పై రూపమును చూడకుము, నేను హృదయమును లక్ష్యపెట్టువాడను అని ప్రభు తేటగా సమూయేలుకు సమాధానము తెలిపాడు. ఏడుగురు కుమారులు అక్కడ ఉన్నారు. దేవుడు వారిని కోరుకొనలేదు. సమూయేలు యెష్షయితో, నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని అడిగినప్పుడు యెష్షయి ఏమన్నాడు? ఆ ఒక్కడు ఉన్నాడు, అతడు అరణ్యములో గొర్రెలను కాయుచున్నాడు. అయితే వానిని పిలువనంపించుము, వాడు వచ్చు వరకు మనం ఇక్కడే కూర్చుందము. డెబ్బై ఎనిమిదవ డెబ్బై డెబ్బైవ కీర్తన చూడండి. డెబ్బై ఏడవ కీర్తన చూడండి. డెబ్బై ఎనిమిదవ కీర్తన డెబ్బై ఎనిమిదవ కీర్తన డెబ్బై వచనములో, తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లలో నుండి అతన్ని పిలిపించెను. పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై ఆయన అతనిని రప్పించెను. దేవుడు దావీదును కోరుకున్నాడు. దేవుని యొక్క మనస్సులో దావీదు ఉన్నాడు. దేవుని యొక్క దృష్టి దావీదు మీద ఉన్నది. దావీదు వచ్చు వరకు సమూయేలు యెష్షయి గృహములో కూర్చొని ఉన్నాడు. దావీదు ఎక్కడ ఉన్నాడు? అరణ్యములో ఉన్నాడు, గొర్రెల దొడ్డిలో ఉన్నాడు, గొర్రెలను కాయిచూ ఉన్నాడు. బాలుడుగా ఉన్న దావీదు, అరణ్యములో ఉన్న దావీదు, గొర్రెలను మేపుచున్న దావీదు, గొర్రెలను కాయిచున్న దావీదు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుచున్న దావీదు, సితారా వాయించుటలో చక్కటి చమత్కారము కలిగి ఉన్న దావీదు, అరణ్యములో ప్రభువును స్తుతిస్తూ ఉన్న దావీదును దేవుడు సమూయేలు ఎదుటికి రప్పించాడు. అమ్మా, నీ జీవితములో నా జీవితములో మనము ఎక్కడ ఉన్నా కూడా ప్రభువు కొరకు సాక్షిగా మనము ఉండాలి. మనము ఏ ప్రాంతములో ఉన్నా, మనము ఏ పనిలో ఉన్నా, మనము ఏ స్థలములో ఉన్నా, మనము ప్రభువు కొరకు సాక్షిగా మనము ఉంటే ప్రభు మనలను గుర్తించి మనలను తన యొక్క పని కొరకై సిద్ధపరిచి వాడుకుంటాడు. దావీదును దేవుడు కోరుకున్నవాడు. యెషయి కుటుంబములో దావీదుతో కలిపి ఎనిమిది మంది, ఏడు మందిని దేవుడు ఏం చేశాడు? ఏం చేశాడు? ఏడు మందిని ప్రక్కకు పెట్టేశాడు.
బాలుడు, కడసారివాడు, కుటుంబములో కుటుంబములో గుర్తింపు లేనివాడు, కుటుంబములో గుర్తింపు లేనివాడు, తండ్రి అప్పగించిన పనిలో నమ్మకముగా ఉన్నవాడు, అరణ్యములో పరిశుద్ధతను కాపాడుకున్నవాడు, దేవునికి ఇష్టడుగా ఉన్నాడు, ప్రభువును స్తుతించేవాడు, ప్రభువు యొక్క హృదయానికి ఆనందమును కలిగించేవాడు. అటువంటి వ్యక్తి మీద దేవుని యొక్క దృష్టి నిలిచి ఉన్నది. కొందరు ఏం చేస్తారు? లోకములో ఇష్టానుసారముగా ప్రవర్తించి సంఘములో ఏమి కోరుకుంటారు? ఆ? గుర్తింపును కోరుకుంటారు. పాటలు పాడుతున్నప్పుడు నేను కనబడాలి, పరిచర్య చేసేటప్పుడు నేను కనబడాలి, దైవ సేవకుల దృష్టిలో నేను కనబడాలి, పెద్దల యొక్క దృష్టిలో నేను కనబడాలి అని ఆరాటపడుతూ ఉంటారు. కానీ నీవు దేవుని కొరకు సాక్షిగా జీవిస్తూ ఉంటే మనుషులు కాదు, దేవుడే నిన్ను ముందుకు తీసుకుని వచ్చి నిలువబెట్టును. ఇశ్రాయేలీయులకు ఒక న్యాయాధిపతి అవసరమై ఉంటే గిద్యోను ఎక్కడ ఉన్నాడు? గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచూ ఉన్నాడు. దేవుడు ఎవరిని కోరుకున్నాడు? ఆ గానుగ చాటున ఉన్న గిద్యోను యొద్దకు దేవుని దూత వచ్చి గిద్యోనును బలపరచెను, పరాక్రమము గల బలాఢ్యుడా, నీవు దేవుని ప్రజలైన ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండుము. దేవుడు కోరుకుంటాడు, దేవుడు కోరుకుంటాడు. దావీదు ఎన్నడైనా అనుకున్నాడా చెప్పండి? ఎన్నడైనా అనుకున్నాడా? ఎన్నడు కూడా అనుకోలేదు. అంటే నేను అభిషేకించబడతాను అని, నేను సింహాసనం మీద కూర్చుంటాను అని, ఇశ్రాయేలు వారి మీద యూదా వారి మీద రాజుగా పరిపాలన చేస్తాను అని దావీదు ఎన్నడూ కూడా అనుకొనలేదు.
కానీ దేవుడే తగిన సమయములో దావీదును ఎన్నుకున్నాడు, కోరుకున్నాడు, నడిపించాడు, భద్రతను.